Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా ఏడో భాగాన్ని వినేద్దాం. సాధ్వి అక్షరాకి ధైర్యం చెప్పి ఆదిత్యాన్ని కూడా రావద్దని చెప్పడంతో వాళ్ళ ప్లాన్ అమలుపరిచే పనిలో ఉంటారు ఇద్దరు. ఆ రోజు రాత్రి అవుతుండగా అక్షర, సాధ్వి ఇద్దరు స్కూల్ వెనుక నుండి స్కూల్ లోపలికి వెళ్తారు. మెల్లగా స్కూల్ టెర్రస్ పైకి వెళ్తారు. కాసేపటికి కొంచెం దూరంలో కరణ్ రావడం చూసి సాధ్వి అక్షరాకి ధైర్యం చెప్పి అక్కడే ఉన్న పాడైపోయిన బెంచులు చాటున కనపడకుండా దాక్కునుంటుంది. కరణ్ పైకి వచ్చేసరికి భయాన్ని మొత్తం కనపడనివ్వకుండా కాస్త ధైర్యంగా కనిపిస్తుంది. అక్షరాన్ని వెనక నుండి చూసి తన భుజంపై చేయి వేస్తాడు కరణ్. కళ్ళు గట్టిగా మూసుకొని కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్ళని, గొంతులో ఉన్న భయాన్ని దిగమింగి కరణ్ అంటుంది, అసలు వస్తావను అనుకోలేదు అక్షర, ఇన్ని రోజులకి నా కోరిక తీరుతుంది అంటూ తనని సమీపిస్తాడు. అక్షరాకి చాలా కంపరంగా ఉన్నా కూడా వచ్చి రాని నవ్వు నవ్వుతూ, నువ్వు రమ్మన్నావు కదా, కాదు కాదు రప్పించుకున్నావు కదా అంటుంది ముందుకు తిరిగి. కమాన్ అక్షర, అవన్నీ మాట్లాడే టైం కాదు ఇది అంటూ ఇంకో చెయ్యి వేస్తాడు అక్షర పైన. ఇదంతా చూస్తున్న సాధ్వికి కోపం నశాలానికి తాకింది, కానీ సమయం కోసం ఆగుతుంది. కరణ్ ఒక్క నిమిషం, నేను అడిగింది నువ్వు ఇంకా చేయలేదు అంటుంది అక్షర. హో వీడియోనా అంటాడు కరణ్. అవును అన్నట్టు తలూపుతుంది అక్షర. ముందు వచ్చిన పని చేద్దాం బేబీ అంటాడు కరణ్. ముందు వీడియో డిలీట్ చేయి అని కొంచెం సాఫ్ట్గా చెప్తుంది అక్షర. కరణ్ మొబైల్ తీసి అక్షరాకి చూపిస్తూ వీడియో డిలీట్ చేయగానే అక్షరాకి అందులో సాధ్వి ఫోటో కనిపిస్తుంది. అక్షర కరణ్ వైపు చూసి, ఈ ఫోటో ఎందుకుంది నీ ఫోన్లో అంటుంది. నిన్ను చూస్తే ఒకసారి అనుభవిస్తే చాలు అనిపించింది, కానీ నీ మరదలు అలా కాదు, తను నాకు జీవితాంతం కావాలి. ఆమె అందం నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది. నీ ఎంగేజ్మెంట్ రోజే తనని చూశాను. ఇక నీ జోలికి రావద్దని తనని చూశాకే అనుకున్నాను, కానీ నువ్వు నన్ను కొట్టిన దెబ్బ నీ జీవితం మీద పడాలి అంటే నువ్వు నీ వాళ్ళ ముందు అపరాధ భావంతో బ్రతకాలి. నేను ఆమెను పెళ్లి చేసుకోవడానికి వచ్చినా నువ్వు నా గురించి చెప్పొద్దు అంటే నా జాగ్రత్తలో నేనుండాలి కదా అంటూ నవ్వుతాడు. అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అంటూ వాళ్ళు మాట్లాడేది వినడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఏమీ వినిపించట్లేదు సాధ్వి. నో, నేను అలా జరగనివ్వను, సాధ్వి జోలికి వస్తే నేను చూస్తూ కూర్చోను అంటుంది అక్షర. కరణ్ నవ్వుతూ, నా నుంచి నిన్ను నువ్వు కాపాడుకోలేవు, కానీ సాధ్విని కాపాడుతావా అంటూ ఆమె మీదకి వెళ్తాడు కరణ్. కరణ్ నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ తన వల్ల అవడం లేదు. ఇక్కడికొచ్చాక ఇంకా ఏంటి నీ గొడవ అంటూ అక్షరాన్ని కొడతాడు. అప్పటి వరకు ఆగిన సాధ్వి ఇంకా కోపం ఆపుకోలేక కరణ్కి కనపడకుండా చీకటిలో నడుస్తూ అక్కడే ఉన్న ఇటుకతో తలపై తన బలమంతా ఉపయోగించి కొడుతుంది. కరణ్ ఒక్కసారిగా కింద పడి సాధ్వి కొట్టిన దగ్గర చెయ్యితో పట్టుకుని సాధ్విని చూస్తాడు. నువ్వేంటిక్కడ అంటాడు కరణ్. నా వదిన జోలికి వస్తే ఊరుకుంటాననుకుంటున్నావా అంటుంది సాధ్వి. అప్పటికే అక్షర భయంతో కుప్పకూలిపోయింది. సాధ్వి దెబ్బ నుండి తేరుకుని లేచి నిల్చొని, ఓ ఒకరి కోసం వస్తే ఇద్దరు దొరికారు అంటూ సాధ్వి వైపు అడుగులు వేస్తాడు కరణ్.
సాధ్వి తన్ని తాను కాపాడుకునే ప్రయత్నంలో కరణ్ని గట్టిగా తోయడంతో కరణ్ బ్యాలెన్స్ తప్పి స్కూల్ వెనక వైపు పడిపోతాడు. నాలుగో ఫ్లోర్ నుండి కింద పడిన కరణ్ మళ్ళీ లేవలేదు. వాడు చనిపోయాడని సాధ్వి ఫిక్స్ అయిపోయింది. సాధ్వి అక్షరాన్ని తీసుకుని తను కొట్టడం వల్ల రెండు ముక్కలైన ఇటుకని కూడా తీసుకుని అక్కడ ఎక్కడా రక్తపు మరకలు లేకపోవడంతో అక్కడ నుండి ఎవరూ చూడకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. రోడ్డుపైన నడుస్తున్నారే కానీ చేతుల్లో వణుకు ఇంకా పోలేదు ఇద్దరికి. అక్షర పరిస్థితి అయితే ఇంకా దారుణం. ఈ లోకంలో కూడా లేదు తను. వడివడిగా నడిచి ఇంటికి అయితే చేరుకున్నారు. ఇంటికి వెళ్ళగానే అక్షరాన్ని ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పి తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకుని ఆ డ్రెస్సెస్ తీసుకుని కాల్ చేసింది. తను తెచ్చిన ఇటుకను కూడా పొడిగా చేసి డ్రైనేజీలో పోసేసింది. ఆ రోజు రాత్రి ఎలాగో అక్షరాకి ధైర్యం చెప్పింది. చాలా గట్టిగా గడిచింది ఆ రాత్రి ఇద్దరికి. ఎప్పటికో నిద్రపోయారిద్దరు. పొద్దున్న ఎవరో డోరు కొట్టడంతో ఉలిక్కి పడి లేచింది అక్షర. భయంతో చెమటలు పట్టేశాయి. ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళి డోర్ తీస్తే పాలవాడు. ఊపిరి పీల్చుకుని పాలు తీసుకుని వేడి చేసి కాఫీ కలిపి ఇద్దరు కూర్చుని తాగుతూ ఉన్నారు. మనం తప్పు చేశామా సాధ్వి? లేదు వదినా, మనల్ని మనం కాపాడుకునే ప్రయత్నం చేశాం. కానీ ఎవరికైనా తెలిస్తే? నువ్వు చెప్తావా వదినా? లేదు సాధ్వి, కానీ మనం ఒక మనిషిని చంపేశాం సాధ్వి. మనకి శిక్ష పడుతుంది. చట్టం దృష్టిలో మనం నేరస్తులం. ఏం కాదు వదినా, నువ్వన్నట్టు ఏదైనా అయినా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను. అయినా చంపింది నేను కదా, నీ వరకు రానివ్వను వదినా. నువ్వు ఇంకా ఈ విషయం మర్చిపో. కానీ నువ్వు చేసింది నా కోసమే కదా, నా వల్ల నువ్వు శిక్ష అనుభవిస్తావా? ఇక్కడితో ఇది మర్చిపోవదినా, మళ్ళీ మన మధ్య ఈ టాపిక్ రావద్దు. మనకు ఏమీ తెలియనట్టే ఉందాం. మనం తప్పు చేయలేదని నేననను, కానీ తప్పు తప్పక చేశాం. ఎప్పటికీ ఈ విషయం మా అన్నయ్యకి చెప్పను అని మాట ఇవ్వు వదినా. సాధ్వి మాట ఇవ్వు వదినా అని చెయ్యి ముందుకు చాపుతుంది. చేతిలో చెయ్యేసి అలాగే సాధ్వి అంటూ హగ్ చేసుకుని ఏడుస్తుంది. గుడికెళ్దామా వదిన, కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది. సరే అని ఇద్దరు స్నానం చేసి స్కూల్ ముందు నుండే వెళ్తారు. కానీ స్కూల్లో అసలు ఏమీ జరగనట్టే ఉంది. పిల్లలందరూ ప్రేయర్ చేస్తున్నారు. ముందు రోజు రాత్రి వాడు పడిన చోటు స్కూల్ బస్సులున్నాయి. తర్వాత అసలు ఆ న్యూస్ ఎక్కడా లేదు. తర్వాత పెళ్లి హడావిడిలో పడి ఆ విషయం మేము కూడా మెల్లగా మర్చిపోయే ప్రయత్నం చేశాం. పెళ్ళయ్యాక కూడా నేను ఎక్కువ సమయం వదినతోనే ఉండేదాన్ని. అలా కొన్ని రోజులకి పూర్తిగా మర్చిపోయాం. కానీ నా కిడ్నాప్ అయ్యాక వదిన ఆ విషయం ఇంట్లో చెప్పేద్దామని అంది. కానీ నేనే వారించాను అని చెప్పి అభి వైపు తిరుగుతుంది. అన్నీ జాగ్రత్తగా వింటున్న అభి సాధ్వి దగ్గరకొచ్చి చేయి పట్టుకొని, సారీ సాధ్వి, చెప్పడానికి ఇబ్బంది పడ్డావని తెలియక చేయి చేసుకున్నాను. ఒక మనిషిని చంపడం తప్పే కావచ్చు, కానీ ఆత్మరక్షణకి ఏం చేసినా తప్పు కాదు అంటాడు అభి.
అసలు వాడు చనిపోయాడని నీకెలా తెలుసు అన్నాడు అభి తన రూంలోకి వస్తూ. అయ్యో అభి, రామాయణం మొత్తం విని రాముడికి సీత ఏమవుతుంది అడిగినట్టు నేనే కిందికి తోసేశాను అని చెప్తుంటే మళ్ళీ ఎలా తెలుసు అంటావేంటి అంటుంది సాధ్వి అభి వెనకే వస్తూ. అభి నవ్వుతూ, లేదు సాధ్వి, వాడు బ్రతికే ఉన్నాడు అంటాడు. నాలుగో అంతస్తు నుండి కింద పడ్డాడు అభి, వాడెలా బ్రతుకుతాడు అంటుంది సాధ్వి. వాడు చనిపోతే నీ మీద అటాక్ జరిగేదే కాదు. అలా కాకుండా అటాక్ జరిగిందంటే వాడు బ్రతికైనా ఉండాలి, లేదా ఈ విషయం తెలిసిన వాడి వాళ్ళు ఎవరైనా ఉండి ఉండాలి అంటాడు అభి. అభి, నన్ను అరెస్ట్ చేస్తావా అంటుంది సాధ్వి అభిని చూస్తూ భయంగా. అభి సాధ్వి తలపైన నిమురుతూ, హా చేసేవాణ్ణి, నువ్వు తప్పు చేసి ఉంటే అంటూ నవ్వుతాడు. సాధ్వి కూడా నవ్వుతూ, అమ్మయ్య నవ్వేశావా అంటుంది. అభి నాకు ఆకలి అవుతుంది అంటుంది సాధ్వి పొట్ట మీద చేయి పెట్టుకుని. వెళ్ళి రెడీ అయి రాపో, బయటికెళ్ళి తినేసొద్దాం అంటాడు అభి. సాధ్వి షాక్ అయి, నువ్వు బాగానే ఉన్నావా లేదా నేను చెప్పింది విని బ్రెయిన్ పని చేయట్లేదా అంటుంది. అభి నవ్వుతూ, లేట్ చేయకు, త్వరగా రెడీ అవ్వు అని చెప్తాడు. ఏంటో ఈ మనిషి అస్సలు అర్థమవడు. చెప్పకముందు కొట్టాడు, చెప్పాక బయటికి తీసుకెళ్తాను అంటూ అటు నుండి అటుగా వెళ్ళి జైల్లో పెట్టడు కదా అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి రెడీ అయి వస్తుంది. అభి సాధ్వి కలిసి బయటికి వెళ్ళి ఒక హోటల్లో ఫుడ్ తిని ఇంటికి వస్తూ అభి ఒక దగ్గర కారు ఆపుతాడు. ఇల్లు రాలేదు కదా, ఇక్కడెందుకు ఆపావు అని అడుగుతుంది సాధ్వి. అభి చెయ్యి ఒకవైపు చూపించి ఇందుకోసం అంటాడు. సాధ్వి నవ్వుతూ అభి వెనకే వెళ్ళి రెండు ఐస్ క్రీంలు కొనుక్కొని కారులో కూర్చుని తింటూ ఉంది. అభి నవ్వుతూ ఇంటికి పోనిస్తాడు. ఇంటికెళ్ళి పడుకున్న అభికి అతని ఇంట్లో ఎవరో నడుస్తున్న శబ్దం లీలగా వినిపిస్తుంది నిద్రలో. కాసేపటికి డాలర్ అరుపు వినిపించి లేచి కూర్చుంటాడు. కిందికి వెళ్ళేసరికి మెయిన్ డోర్ ఎవరో బయట నుండి లాక్ చేసి ఉండడంతో సాధ్వి రూమ్ వైపే చూశాడు. డోర్ ఓపెన్లో ఉంది. అభికి భయం మొదలైంది. వెంటనే పైకెళ్ళాడు. డోర్ వరకు వెళ్ళాడు కానీ రూమ్లోకి చూడాలంటే ధైర్యం సరిపోవట్లేదు. అక్కడ సాధ్వి ఉండదు అనే ఊహ కూడా తట్టుకోలేకపోతున్నాడు. ఒక్కసారి ఊపిరి పీల్చుకుని వదిలి లోపలికి చూశాడు. బెడ్ పైన సాధ్వి లేదు. అభికి గుండె ఆగినంత పనైంది. అభి వెంటనే తన మొబైల్ కోసం తన రూమ్కి వెళ్ళి ఆదిత్యకి కాల్ చేస్తుండగా వెనక నుండి తన భుజంపై ఎవరో చెయ్యి వేస్తారు. ఆ చెయ్యి పట్టుకుని మెలితిప్పి పిడికిలి బిగించి కొట్టడానికి వెళ్ళి ముఖం దగ్గర పిడికిలి ఆపుతాడు. వెంటనే చెయ్యి వదిలేసి పక్కనే ఉన్న టేబుల్పై కొట్టడంతో చెక్క బీటలు వారుతుంది. అభి కోపంగా ఎక్కడికి వెళ్ళావు అంటాడు. ఇంట్లోకి ఎవరో వచ్చారు అభి, డోర్ సౌండ్ వినిపించింది. డాలర్ ఎవరినో చూసి అరుస్తుంది. నేను ఇక్కడికి వచ్చేసరికి నువ్వు లేవు అభి, ఎవరో మెట్లు ఎక్కుతున్నట్టు అనిపించి బెడ్ కిందకు దూరాను. కాసేపటికి నువ్వు వచ్చావు, అందుకే బయటకు వస్తే నువ్వేమో చెయ్యి విరిచేశావు అంటుంది సాధ్వి అభి మెలితిప్పిన చెయ్యి పట్టుకుని.
అప్పటికే అభి ఆదిత్యకి కాల్ చేయడంతో సాధ్వి మాటలు విన్న ఆదిత్య అభి అభి అని పిలవడంతో అప్పుడు అభికి గుర్తుకొస్తుంది తను ఆదిత్యకి కాల్ చేశాడని. ఆదిత్య నువ్వు వెంటనే ఇంటికి రావా అని చెప్తాడు అభి. పదహైదు నిమిషాల్లో ఆదిత్య వచ్చేస్తాడు. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చిన ఆదిత్యకి అభి సాధ్వి హాల్లో కనిపించడంతో రే అభి ఎవరొచ్చారా ఇంట్లోకి అంటాడు. బయట వాచ్మెన్ కూడా స్పృహ లేదు అని అడుగుతాడు. అభి బయటికి వెళ్ళి వాచ్మెన్ని తీసుకుని వచ్చి లోపలికి వెళ్ళి లేపడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతను లేవకపోవడంతో డాక్టర్ని పిలిపిస్తాడు. డాక్టర్ వచ్చి ఇతనికి ఎవరో స్పృహ తప్పించడానికి ఇంజెక్షన్ ఇచ్చారు, రేపటికి స్పృహ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. సాధ్వి కోసం వచ్చారా అని అడుగుతాడు ఆదిత్య. ఏమోరా అదే తెలియట్లేదు అంటాడు అభి. సాధ్వి ఇక్కడే ఉందని ఎవరికి తెలుసు అంటాడు ఆదిత్య. నేనే సాధ్విని బయటికి తీసుకుని వెళ్ళాను, సారీరా అంటాడు అభి తలదించుకుని. చ పర్లేదు అభి, అలా వెళ్తేనే కదా తనకి ఎంత ప్రమాదం ఉందో మనకు తెలిసింది అంటాడు ఆదిత్య. కానీ వాళ్ళ నెట్వర్క్ చాలా పెద్దది అంటాడు అభి. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు అభి? సాధ్వి పైకెళ్ళు అని అభి అనడంతో సాధ్వి పైకెళ్తుంది. కానీ అక్కడ డాలర్ లేని విషయం గమనించి ఇంకో రెండు మెట్లు ఎక్కితే పైకెళ్తుంది అనగా సాధ్వి ఆగు అంటూ అభి మెట్లెక్కి సాధ్విని తన వైపుకి లాగడంలో క్షణంలో బుల్లెట్ తగలకుండా మిస్ అవుతుంది. అభి సాధ్విని ఆదిత్య దగ్గరికి పంపించి తన గన్ తీసుకుని టెర్రస్ పైకి వెళ్తాడు. అక్కడ డాలర్ పడిపోయి ఉండడంతో మొత్తం వెతుకుతాడు. కానీ ఎవరూ కనిపించరు. ఇంతలో మెయిన్ డోర్ లాక్ చేసి ఆదిత్య సాధ్విని తీసుకుని పైకొస్తాడు. సాధ్వి డాలర్ని పట్టుకుని డాలర్ డాలర్ అని పిలుస్తూ ఏడుస్తుంది. ఆదిత్య సాధ్విని గుండెకి పొదుముకుని ఏడవకు సాధ్వి, డాలర్కేం కాదు అని ఓదారుస్తూ ఉంటాడు. లేదన్నయ్య, నా వల్లే అందరికీ ఇబ్బంది అంటూ ఏడుస్తుంది. ఇబ్బంది కాదు సాధ్వి, నీ వల్లే మాకు ఈ సంతోషం. ఆ రోజు నువ్వు ఆ పని చేయకపోయి ఉంటే అక్షర లాంటి మంచి అమ్మాయి నా జీవితంలోకి వచ్చేదే కాదు. నేను ఇంత హ్యాపీగా ఉండేదాన్నే కాదు బంగారం. కానీ నువ్వు నీ అన్నయ్యని ఇంతేనా అర్థం చేసుకున్నావు అనే బాధ నాకు అని ఆద్య ఆదిత్య అనడంతో అభి సాధ్వి ఇద్దరు షాక్ అయి ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. అంటే అన్నయ్య నీకు ఎలా అంటూ అభిని చూస్తుంది. నేను చెప్పలేదు అన్నట్టు అభి తలూపుతాడు. ఏంటి సాధ్వి అలా చూస్తున్నావు? నాకెలా తెలుసనే కదా, నీ బర్త్డే రోజు నేను నీతో మాట్లాడడానికి వస్తుంటే నువ్వు అక్షర మాట్లాడడం బయట నిల్చుని విన్నాను. ఇంటికెళ్ళాక అక్షరాన్ని అడిగి నిజం తెలుసుకున్నాను అంటాడు ఆదిత్య. సారీ అన్నయ్య, నీకు నిజం తెలిస్తే వదిన్ని తప్పుగా అర్థం చేసుకుంటావేమో అనుకుని నీకు చెప్పొద్దనుకున్నాను అంటుంది సాధ్వి. ఆదిత్య సాధ్విని హగ్ చేసుకుని ఇంత గొప్ప మనసు ఉన్న చెల్లి ఉన్నందుకు నేను చాలా లక్కీ అంటాడు. ఆది, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అంటాడు అభి. అభి, ఆదిత్య, సాధ్వి డాలర్ని తీసుకుని ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాచ్మెన్ని దారిలో వాళ్ళ ఇంట్లో దిగబెట్టి వెళ్తారు.
వీళ్ళు వస్తున్నట్టు ముందే అక్షరాకి ఆదిత్య కాల్ చేసి చెప్పడంతో అక్షర, చందు, పృథ్వీ వీళ్ళ కోసం హాల్లోనే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కారు రావడంతో సాధ్వి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్షరాని హగ్ చేసుకుని తిప్పేస్తుంది. చందు కూడా సాధ్విని చూసి, ఏంటి ఇలా అయ్యావు, అభి శాలరీ మొత్తం నీ తిండికే పెట్టాడా ఏంటి అంటాడు. అభి ఒక్కసారిగా నవ్వేస్తాడు. సాధ్వి సీరియస్గా చూస్తూ లోపలికెళ్ళి సోఫాలో సెటిల్ అయిపోతుంది. ఏంటి ఇక్కడ పడుకున్నావు అంటాడు పృథ్వీ. పొద్దున అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలి అంటే ఇక్కడే పడుకోవాలి కదా అంటుంది సాధ్వి. ఎందుకు అంటాడు అభి. ఎందుకంటే క్వీన్ గారు లేచేసరికి మనకి హాఫ్ డే అయిపోతుంది కాబట్టి అంటాడు చందు. అన్నయ్య అంటుంది సాధ్వి. ఓయ్ అరవకే, పొద్దున్నే వరకైనా ఇల్లు ప్రశాంతంగా ఉండని అంటాడు చందు. అని మూతి తిప్పేసి పడుకుంటుంది సాధ్వి. చందు, పృథ్వీ కూడా అక్కడే సెటిల్ అయిపోతారు. ఆదిత్య అభికి రూమ్ చూపించి వెళ్ళి పడుకుంటాడు. సార్, ఇన్ని రోజులు ఆ అమ్మాయి ఏసీపీ అభిమన్యు ఇంట్లో ఉనింది సార్. నిన్న బయటికి వస్తే మన వాళ్ళు చూసి ఇంటికి వెళ్ళారు. షూట్ చేయబోతే ఆ ఏసీపీ కాపాడాడు సార్ అంటాడు రామ్మూర్తి పిఏ. నాకెక్కడో డౌట్గా ఉండేది రామ్మూర్తి, ఆ అమ్మాయిని నా నుండి కాపాడే తెలివితేటలు ఆ ఆదిత్యకి లేవు. ఇంట్లో దాచిపెట్టాడు అంటేనే ఎక్కడో తేడా కొట్టింది. అయితే ఆ అభిమన్యు ప్లాన్ ఇదంతా. వాడు కనిపించే అంత మెతక కాదు, చాలా తెలివి ధైర్యం ఉన్నవాడు. మన వాళ్ళని కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పు అంటాడు భాటియా. సరే సార్. ఆ మరి ఆ అమ్మాయి అంటాడు రామ్మూర్తి. దొరుకుతుంది, దొరకాలి, కానీ మనమే చేశామని తెలియకుండా చెయ్యాలి. ఆ ఏసీపీని నమ్మలేం అంటాడు భాటియా. అతన్ని ట్రాన్స్ఫర్ చేపిద్దాం సార్ అంటాడు రామ్మూర్తి. వద్దు రామ్మూర్తి, వాడు ఉండగానే ఆ అమ్మాయి మన చేతిలోనే ఉండాలి. వాడితో కూడా పని ఉంది నాకు, దాన్ని అడ్డు పెట్టుకుని వాడిని ఒక ఆట ఆడిస్తా అంటాడు భాటియా. సాధ్వి, చందు, పృథ్వీ హాల్లోనే పడుకున్నారు. తర్వాత రోజు ఉదయం చందు, పృథ్వీ, ఆదిత్య జాగింగ్కి వెళ్తూ అభి కోసం వెయిట్ చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన తులసమ్మ సోఫాలో పడుకున్న సాధ్విని చూసి ఎప్పుడూ అల్లరి చేస్తూ తిరిగే పిల్ల ఎక్కడ ఉందో అనుకుంటూ కళ్ళు నలుపుకొని మళ్ళీ చూసినా అక్కడ సాధ్వి ఉండడంతో నమ్మలేక రే చందు అది అని సోఫా వైపు చూపిస్తారు. ఏంటి నాని, ఎవరున్నారు అక్కడ అంటాడు చందు. అక్కడ సాధ్వి ఉంది కదా అంటుంది తులసమ్మ. సాధ్వి అక్కడెందుకు ఉంటుంది నాని, అసలు ఏమైంది నీకు పొద్దు పొద్దున్నే అంటాడు చందు నవ్వు ఆపుకుంటూ. నాని అని పృథ్వీ మాట్లాడలోపే చందు పృథ్వీ చేయి పట్టుకుని నాని భ్రమలో ఉంది పాపం, అక్కడ సాధ్వి ఉంది అనుకుంటుంది అంటాడు. తులసమ్మ గారు అవునరా, చాలా గుర్తొస్తుందిరా అది నాకు, ఇన్ని రోజులు చూడకుండా ఎప్పుడూ ఉండలేదు, ఎక్కడుందో ఎలా ఉందో అంటూ బాధపడతారు. ఎక్కడో ఉండడం ఏంటి బామ్మగారు, ఇక్కడే సోఫాలో పడుకుంది కదా అంటాడు అప్పుడే కిందికొస్తున్న అభి. తులసమ్మ గారు చందు పృథ్వీ ఆదిత్య వైపే చూస్తుంది.
ఆదిత్య నాని నాని చుట్టూ చేతులు వేసి ముందుకు తీసుకెళ్లి తన చేతులతో సాధ్విని తడిమిస్తాడు. ఇన్ని రోజులు బాధంతా పోయి తులసమ్మ గారి ముఖంలో సంతోషం, కళ్ళల్లో ఆనందంతో నీళ్ళొచ్చేస్తాయి. అలాగే ముందుకు వంగి సాధ్విని ముద్దు పెట్టుకుని సాధ్వి చేయి పట్టుకుని పక్కనే కూర్చుంటుంది. చందు, పృథ్వీ, ఆదిత్య, అభి జాగింగ్కి వెళ్ళిపోతారు. తర్వాత వచ్చిన రుక్మిణి ఆశ్చర్యంగా సాధ్విని చూసి పరుగున వెళ్ళి సాధ్వి చేయి పట్టుకుని కళ్ళనీళ్ళు పెట్టేస్తుంది. అలా అందరూ వచ్చే ఎమోషనల్ సీన్స్ చూపించినా పాపకి మెలకువ రాలే రాదు. కాసేపటికి డాలర్ లేచి అందరూ కొత్తగా కనిపించి సాధ్వి పక్కన ఉండేసరికి అందరిని చూసి అరుస్తుంది. దాని అరుపులకి మెలుకున్న మేలుకున్న సాధ్వి డాలర్ అరవకు, అభి డిస్టర్బ్ అవుతాడు అంటుంది నిద్రలో. డాలర్ సాధ్వి పక్కన కూర్చుని ఎవరికి దగ్గరని రానివ్వదు. తను ఎక్కడుందో గుర్తుకొచ్చి లేచి చుట్టూ అందరినీ చూసి ఒక నవ్వు నవ్వుతుంది. అందరూ సాధ్విని నవ్వుతూ చూస్తారు. సాధ్వి రుక్మిణి చూస్తూ, ఇది డాలర్ అమ్మా, ఇన్ని రోజులు నాతోనే ఉంది అంటుంది. అలాగే డాలర్ కూడా అందరినీ చూపించి అమ్మ, నాన్న, తాతయ్య, నానమ్మ, వదిన అని చెప్తుంది. దానికి ఏదో అర్థమయ్యేటట్టుగా మొత్తానికి వాళ్ళందరూ మనవాళ్ళే అని డాలర్ కూడా అర్థమైపోతుంది. చాలా రోజులకి సాధ్విని చూడడంతో అందరూ సాధ్వికి ఊపిరి ఆడనివ్వడం లేదు. వాళ్ళ ప్రేమలో మునిగి తేలుతుంది సాధ్వి. అభి, మనం చాలా జాగ్రత్త పడాలి. అవునాది, అలాగే వాడు ఎక్కడున్నాడో కూడా తెలుసుకోవాలి. వాడు బ్రతికే ఛాన్స్ ఉందంటావా అభి? ఉండొచ్చు, వాడు బ్రతికే ఉన్నాడు అనిపిస్తుంది. చందు, పృథ్వీ, మీలో ఎవరో ఒకరు ఆఫీస్కి వెళ్ళండి, ఒకరి ఇంట్లో ఉండి వర్క్ మేనేజ్ చేయండి. ఆది, అలాగే కొన్ని రోజులు మీ బాబాయ్ వాళ్ళని, అక్షర వాళ్ళ నాన్నని ఇక్కడికి రమ్మని చెప్పు. మనం ఎవరి విషయంలో రిస్క్ రిస్క్ ఛాన్స్ తీసుకోవద్దు. సరేరా, ఇంకో గంటలో అందరూ వచ్చేస్తారు. అభి, నువ్వు కూడా ఇక్కడే ఉండు, ఇది సాల్వ్ అయ్యే వరకు అంటాడు. ఆది, ప్లీజ్ అభి, ప్లీజ్ అభి గారు అంటాడు చందు, పృథ్వీలు కూడా. సరే అని ఉంటానని ఒప్పుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.